జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి ఒక డిఫరెన్స్. చంద్రబాబు నాయుడు గారు 5,674 కోట్ల రూపాయలు 5 ఏళ్ల కాలంలో అమరావతి కోసం ఖర్చు పెడితే దాంట్లో 5,305 కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చాడు. ఇక్కడ ఆశ్చర్యకర విషయం చెప్తాను సార్. సార్ ఇప్పుడు మీరు, నేను, ప్రొఫెసర్ గారు ముగ్గురం కలిసి హోటల్కి వెళ్ళాం సార్, భోజనం చేసాం.
అవును.
ఆ భోజనానికి అయినటువంటి ఖర్చు నాగార్జున యాదవ్గా నేను డబ్బులు ఇచ్చా. ఇప్పుడు చెప్పండి సార్, మీ ముగ్గురికి భోజనం పెట్టింది ఎవరు? నాగార్జున యాదవా లేకపోతే పిలిచిన ఈశ్వర్ గారా?
మీరే, బిల్ మీదే కాబట్టి, మీరు ఖర్చు పెట్టారు కాబట్టి మీదే అది. పిలిచింది నేనైనా ఖర్చు పెట్టింది మీరు.
ఇప్పుడు చెప్తానండి సార్. చంద్రబాబు నాయుడు గారు హడ్కో నుంచి, ఎస్ సార్, చంద్రబాబు నాయుడు గారు హడ్కో నుంచి మాస్టర్ ప్లాను రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం 1,551 కోట్ల రూపాయలు 9.10% ఇంట్రెస్ట్తో అప్పు తీసుకొచ్చాడు సార్ చంద్రబాబు నాయుడు గారు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు హడ్కోకి 230 కోట్ల రూపాయలు అసలు కట్టాడు, 643 కోట్ల రూపాయలు అప్పు కట్టాడు.
ఎస్.
ఇది జగన్మోహన్ రెడ్డి గారు కట్టినటువంటి పరిస్థితి 5 ఏళ్లలో. అమరావతి బాండ్స్ పేరు మీద చంద్రబాబు నాయుడు గారు 2,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చాడు 10.32% ఇంట్రెస్ట్తో. జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి అప్పుకి 1,179 కోట్ల రూపాయలు అప్పు కట్టాడు, 300 కోట్ల రూపాయలు అసలు కట్టాడు. దాంతోపాటు బ్యాంకుల కన్సర్టీ నుంచి చంద్రబాబు నాయుడు గారు 1,955 కోట్ల రూపాయల అప్పు 8% ఇంట్రెస్ట్తో తీసుకొస్తే Jaganmohan Reddy గారు 824 కోట్ల రూపాయలు ఇంట్రెస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు కట్టారు.
Yes. Yes.
అంటే 3,176 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి కోసం గతంలో ఖర్చు పెట్టాడు సార్.
Yes.
Chandrababu Naidu గారు ఖర్చు పెట్టింది 339 కోట్లే.
రైట్.